కెరీర్ స్టార్టింగ్లో ఐరన్ లెగ్ అని విమర్శలు పలువురు నుంచి ఎదుర్కొన్న shruti haasan ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలకు గోల్డెన్ లెగ్ అయ్యారు. ఇప్పుడు ఆమె చేతిలో సలార్ 2 ఉంది. అదీ కాకుండా ఇండియాలో అడవిశేష్ సరసన పాన్ ఇండియా సినిమా డెకాయిట్ హీరోతో పాటు సమానమైన రోల్ చేస్తోంది. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహిస్తున్న కూలీలో కీలకమైన క్యారెక్టర్ చేస్తోంది. కేజీఎఫ్ తర్వాత రాకింగ్ స్టార్ యష్ హీరోగా నటిస్తున్న టాక్సిక్ లో సైతం shruti haasan హీరోయిన్ గా చేస్తోంది. ప్రజెంట్ shruti haasan జోరు చూస్తుంటే ఇండస్ట్రీలో మరో 15 ఏళ్ళు విజయాలతో కంటిన్యూ అయ్యేలా ఉంది. shruti haasan స్పెషాలిటీ ఏంటంటే ఆవిడ జస్ట్ హీరోయిన్ మాత్రమే కాదు, మంచి సింగర్ కూడా. ఆమె పాటలకు ఆ గొంతుకు స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. స్టేజ్ మీద shruti haasan పర్ఫార్మెన్స్ ఇస్తే ఎవరైనా సరే ఫిదా కావాల్సిందే. రీసెంట్గా భారతీయుడు 2 తమిళ్ ఆడియో లాంచ్ అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్. కమల్ కుమార్తె అయినా సరే సొంతంగా తన కాళ్ల మీద శృతి నడిచారు. కథానాయకిగా ఎదిగారు. ప్రతిభ ఉంటే విజయాలు వస్తాయని పట్టుదల ఓపికతో వెయిట్ చేయాలని చెప్పడానికి ఆవిడ ఒక ఉదాహరణ. ఇతర కథానాయకులకు ఆ విషయంలో స్ఫూర్తి. మొత్తంగా శృతికి సంబంధించినటువంటి ఈ కెరీర్ గ్రాఫ్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి అమూల్య సిద్ధంగా ఉన్నారు.
ఎస్, హీరోయిన్ shruti haasan ఇండస్ట్రీలోకి వచ్చి 15 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే కమల్ హాసన్, విశ్వనటుడు కమల్ హాసన్ కుమార్తెగా కంటే కూడా తన నటనతోనే మంచి గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్ ఎవరంటే shruti haasan అని చెప్పాలి. సో ఇండస్ట్రీ స్టార్టింగ్లో అంటే shruti haasan హిందీ మూవీ లక్తో ఇండస్ట్రీలోకి అయితే అడుగుపెట్టింది బాలీవుడ్లోకి. బట్ ఆ మూవీ ఆశించినంత ఫలితాన్ని అయితే ఇవ్వలేదు. ఆ తర్వాత తెలుగులో అనగనగా ఓ ధీరుడు మూవీతో ఎంట్రీ అయితే ఇచ్చింది. మూవీలో శృతి అసలు చాలా క్యూట్గా ఎంత బాగుంటుందో, బట్ ఆ మూవీ కూడా యాక్టింగ్ పరంగా తనకంత స్కోప్ ఇవ్వలేదు, ఆశించినంత విజయం అయితే రాలేదు. ఆ తర్వాత శృతి ఇంకా కొన్ని మూవీస్ అయితే చేసింది, బట్ అవి కూడా ఆశించినంత ఫలితం అయితే ఇవ్వలేదు. మనం చూసుకున్నట్టయితే మూవీస్ అన్ని సాంగ్స్ పరంగా మంచి హిట్ అయిన మూవీసే. సెవెన్ సెన్స్ కానివ్వండి, 3 మూవీ కానివ్వండి, why this Kolaveri song అది ఎంత ఫేమస్ మనందరికీ తెలిసిందే. బట్ ఆ మూవీ మాత్రం ఆశించినంత ఫలితం అయితే ఇవ్వలేదు. దాని తర్వాత సిద్ధార్థ్తో చేసిన ఓ my friend movie కూడా ఆశించినంత ఫలితం అయితే ఇవ్వలేదు. దాని తర్వాత shruti haasan కెరీర్లో ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు Gabbar Singh movie. So iron లెగ్గా అంటే ఇన్ని మూవీస్ ఫ్లాప్స్ ఉండడం వల్ల ఐరన్ లెగ్గా చాలా మంది అయితే శృతి హాసన్ని విమర్శించారు. సో ఇన్ని విమర్శల నడుమ గబ్బర్ సింగ్లో హీరోయిన్గా తీసుకుందామని shruti haasan పేరు చెప్పినప్పుడు ఆ మూవీ ప్రొడ్యూసర్ అయినటువంటి బండ్ల గణేష్ కూడా అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు. బట్ పవన్ కళ్యాణ్ సజెస్ట్ చేయడంతో సరే తీసుకుందాం అనేసి ఆ మూవీలో హీరోయిన్గా అయితే చేసింది. గబ్బర్ సింగ్ అయితే ఒక మంచి బ్లాక్ బాస్టర్ హిట్ అని చెప్పొచ్చు. ఆ మూవీ తర్వాత శృతి హాసన్కి వరుస పెట్టి అవకాశాలు అయితే వచ్చాయి. గబ్బర్ సింగ్ మూవీ తర్వాత మనం చూసుకున్నట్టయితే అన్ని మంచి మూవీసే ఉన్నాయండి, మంచి హిట్ అయిన మూవీసే ఉన్నాయి. రేసు గుర్రం కానివ్వండి, శ్రీమంతుడు, ఎవడు, ఇలా చాలా మూవీస్. అలాగే shruti haasan ఇంకా కొన్ని కొన్ని మూవీస్లో సాంగ్స్ కూడా చేసింది. ఆ సాంగ్స్ కూడా మంచి హిట్ అని చెప్పొచ్చు. రీసెంట్గా వచ్చిన హాయ్ నాన్న మూవీలో కూడా ఒక మంచి సాంగ్ చేసింది. సో ఆ సాంగ్ అంటే సాంగ్స్ పరంగా కూడా shruti haasan చాలా బాగా, అంటే డ్యాన్స్, ఇంకా shruti haasan డ్యాన్స్ గురించి చెప్పనక్కర్లేదు, అంటే మల్టీ టాలెంటెడ్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే ఐరన్ లెగ్ అనే విమర్శల నుంచి పాన్ ఇండియా మూవీస్కి గోల్డెన్ లెగ్ అని పేరు తెచ్చుకుంది. అంటే అతిశయోక్తి కాదు కదా. సో పాన్ ఇండియా మూవీస్ వచ్చేసరికి ఇప్పుడు shruti haasan చేతిలో సలార్ 2 ఉంది. అంటే సలార్ మూవీ రిలీజ్ అయ్యి ఎంత పెద్ద హిట్ అయిందో చెప్పొచ్చు. shruti haasan యాక్టింగ్కి కూడా మంచి మార్కులు పడ్డాయి. సో ఇప్పుడు సలార్ 2 ఉంది. సలార్ 2తో పాటు అడవిశేష హీరోగా తెరకెక్కుతున్న డెకాయిట్ మూవీలో కూడా ఉంది. అలాగే రజనీకాంత్ హీరోగా లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో వస్తున్న కూలీలో కూడా ఒక కీలక పాత్ర చేస్తుంది. దాంతో పాటు ఇంకా కేజీఎఫ్ హీరో యష్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మనందరికీ కూడా ఆ యష్కి ఎంతమంది కేజీఎఫ్ మూవీ తర్వాత ఎంతమంది అభిమానులను సొంతం చేసుకున్నాడో తెలిసిన విషయమే. సో యష్ హీరోగా తెరకెక్కుతున్న మూవీలో కూడా shruti haasan హీరోయిన్. అంటే ఇప్పుడు ఈ పాన్ ఇండియా మూవీస్ని బట్టి చూసుకున్నట్టయితే ఇంకొక 15 ఇయర్స్ వరకు shruti haasan ఖాళీగా లేదని చెప్పొచ్చు. shruti haasan కాల్ షీట్లు దొరకవని కూడా చెప్పొచ్చు. అంటే ఒక హీరోయిన్ అంటే తండ్రికి కమల్ హాసన్ కున్న గుర్తింపును వాడుకోకుండా తన ఓన్ టాలెంట్తో ఒక మంచి హీరోయిన్గా పేరు తెచ్చుకుంది అని చెప్పడంలో shruti haasan best example. So ఇప్పుడు తన చేతిలో దాదాపు 4-5 పాన్ ఇండియా మూవీస్ కూడా ఉన్నాయి. ఒక 15 ఇయర్స్ వరకు ఖాళీగా లేదు. అండ్ ఇంకొకటి, shruti haasan యాక్టింగ్ పరంగా ఒక మంచి హీరోయినే కాదు, అసలు సింగర్ కూడా, ఒక మంచి సింగర్ కూడా. శృతి వోకల్స్ అంటే అసలు ఇష్టపడని వాళ్ళు ఉండరు కదా. shruti haasan సాంగ్ పాడుతుంది, ఆడియో రీసెంట్గా భారతీయుడు 2 తమిళ ఆడియో లాంచ్లో కూడా shruti haasan అసలు ఎంత కురకారు నురుదలుగించింది తన పర్ఫార్మెన్స్తో. సో అది కూడా అసలు shruti haasan మంచి సింగర్ అని చెప్పొచ్చు. అలాగే డ్యాన్స్లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వదు, డ్యాన్స్ కూడా అద్దర కొట్టేస్తుంది. సో మల్టీ టాలెంటెడ్. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మనకు ఐరన్ లెగ్ నుంచి గోల్డెన్ లెగ్, పాన్ ఇండియా మూవీస్కి గోల్డెన్ లెగ్ అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.